ఏ నానా,
అయ్యా.
ఏ ఇటారా,
అయ్యా.
అన్నీ తుడిచిండ్రా?
చేసి
దేవుని పని శ్రద్ధగా చేయాలి, ఆసక్తిగా చేయాలి.
సరే
తర్వాత వచ్చేసి మీరు అటు ఇటు చేస్తే శాపగ్రస్తులు అవుతారు. అందుకని దేవుని పని అనేది చాలా ఓపికతో శ్రద్ధగా చేయాలి మీరు.
సరే అయ్యా.
సరే అయ్యా.
సరే సరే అయ్యా.
ఓకేనా? జాగ్రత్త.
సరే అయ్యా.
అన్నీ అయిపోయినాయా?
అయిపోయింది
అయిపోయినాయి అయ్యా.
అన్న.
చెప్పులు వదిలి వెళ్ళండి బాబు.
ఎవరు నువ్వు అన్న? ఆగు అన్న, ఆగు.
బాబు బాబు చెప్పులు వదిలి వెళ్ళండి.
చెప్పులు చెప్పులు వదిలిపో, చెప్పులు ఆడొదులు,
మందిరం దేవుని మందిరం బాబు ఇది.
ఈ వదలనా?
చెప్పులు వదిలి వెళ్ళండి, చెప్పులు వదిలి వెళ్ళండి బాబు.
చెప్పులు వదులు.
ఇది దేవుని మందిరం కాదు బాబు.
చిన్న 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 ఇంకరా అన్న.
ఎక్కడికి?
ఎవరన్నా నువ్వు?
ఇది దేవుని మందిరము. ఎక్కడికి బాబు?
అన్న ఎవరు నువ్వు?
ఎవరు ఎవరు మీరు ఎవరు?
ఏం కావాలి నీకు? మూగనివే
దేవుడు అన్న, దేవుడు,
దేవుని మందిరమేనా బాబు ఈ అయ్యా? ఇది బాబు
దేవుడు కాడికి పోతాను, దేవుడు కాడికి పోతాను,
అన్న. పాస్టర్ అన్నని పిలుచుకో.
దేవుని మందిరమే ఇది.
అయ్యా
దేవుడు కాడికి పోతాను.
మా ఫాదర్ గారు ఉంటారు, మా పాస్టర్ ఉంటాడు ఇక్కడ.
పిలుపు.
అయ్యగారు
అయ్యా
వందనాలు. ఎవరు తెలియదయ్యా, వచ్చాడు,
ఏమో మనకు కూడా తెలియదు ఎవరన్నా.
ఏం కావాలి నీకు?
చెప్పులు వేసుకుని వస్తున్నాడు మందిరంలోకి.
తెలియదులే తెలియదులే, చెప్పు ఏం కావాలి?
అయ్యా, నా పేరు ఉదయ్ అయ్యా.
ఉదయ్.
జీవితం ఏమైందో ఏం అర్థం కావటం లేదయ్యా. బతుకు చచ్చిపోవాలనిపిస్తుంది, ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. అన్నీ ఉద్యోగం పోయిందన్న, వ్యాపారంలో నష్టం వచ్చిన, కుటుంబంలో సంతోషం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదన్న. ఆ మొక్కుబళ్ళు చేసిన, ఈ మొక్కుబళ్ళు చేసిన, గుళ్ళు చుట్టూ తిరిగిన, చేయని అన్నీ చేసినానన్న, అంతరాలు దుంతరాలు అన్నీ కట్టించుకున్నా, అయినా కానీ నా బతుకు ఏం చేయాలో అర్థం కావటం లేదన్న. ఇదో ఎవరో ఇక్కడ చర్చి ఉంది, ఆ చర్చి కాడ దేవుడు ఉన్నాడంటే ఎవరో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చినా నాన్న, అందుకనే ఇక్కడికి వచ్చిన.
ఏం కాదు.
నాకు నిలబడడానికి శక్తి కూడా లేదన్న. తినక భోజనం చేయక 2 రోజులైంది. నా పరిస్థితి చాలా దారుణంగా ఉందయ్యా. ఈ ఏదో ఒకటి దేవుడు చేస్తాడని ఇక్కడికి వచ్చిన అయ్యా.
ఉదయ్, నీకుండే సమస్యలు నీ బాధలు అన్నీ పోతాయి. కాకపోతే ఫస్ట్ చేయాల్సింది దేవుని నమ్ముకోవాలి, చర్చికి రావాలి.
సార్ నమ్ముకుంటాయా?
చర్చికి రావాలి.
చేస్తా చేస్తా అయ్యా.
దేవుణ్ణి నమ్ముకోవాలి. నువ్వు ఇప్పుడు దాకా మొక్కిన గుళ్ళు కానీ పూజలు కానీ ఎక్కడెక్కడ తిరిగినావు ఇవన్నీ అన్నీ వ్యర్థమై. ఇప్పటి నుంచి దేవుణ్ణి నమ్ముకో.
సరే అయ్యా.
మా పిల్లలు కూడా నీకు సహకరిస్తారు. ఓకేనా? ఇప్పటి నుంచి దేవుణ్ణి నమ్ముకో.
సరే
నీకుండే మొత్తం నీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో నీ తల భారం కానీ మొత్తం తగ్గిపోతాయి.
సరే అయ్యా.
ప్రార్థన చేస్తా, తర్వాత మా పిల్లలు నీకు భోజనం పెడతారు, తిని పో.
సరే సరే.
ఓకే, మళ్ళీ కళ్ళు మూసుకో, చక్కగా నిలబడు. కళ్ళు మూసుకోండి. ఓకే.
పాస్టర్ గారు అయ్యా,
వందనాలు బాబు, వందనాలు.
అయ్యా వందనాలయ్యా.
బాగుండ్రా?
అయ్యా మీరు నిన్న ప్రార్థన చేసిన నుంచి నాకు ఆ తలకాయ నొప్పి అవన్నీ, నేను నిద్రపోక 3 నెలలు అయింది అయ్యా. నిన్న రాత్రి గురకలు పెట్టి మరీ నిద్రపోయినా, మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పిండ్రు అయ్యా నిన్న.
దేవునికి స్తోత్రం, హల్లెలూయాను.
హల్లెలూయా.
పోయి లోపల పోయి కాదోడు ప్రార్థన చేసుకో, మొత్తం తగ్గిపోతుంది.
నాకు ప్రార్థన చేసుకొని రాదయ్యా,
దా కూర్చో, నేను చెప్తారా.
నువ్వు ఏదన్నా చెప్తే చెప్తానయ్యా.
మోకాళ్ళ మీద. ఇప్పుడు ప్రార్థన ఏం లేదు. నీకు తలనొప్పి ఎలా తగ్గింది? నువ్వేం చెప్పాలి? అయ్యా నీ చర్చిలోకి వచ్చినాక నాకు తలనొప్పి తగ్గింది, నాకు ఎక్కడ లేని ఏమంటారు వాటిని, నువ్వు గుళ్ళకు ముక్కినాయి అవన్నీ పోయినాయి, ఇప్పుడు నాకు నీ మనసంతా బాగుంది, అందుకని ప్రార్థన చెయ్యి నువ్వే నాకు అని. ఓకే చెయ్యి.
దేవుడా అయ్యా నాకు బాగు చేసినవయ్యా, నీకు నేను నా జీవితం బాగుందయ్యా. అయ్యా నువ్వు దేవుడు అని తెలుసుకున్నానయ్యా, నన్ను కాపాడయ్యా. అయ్యా
ప్రైజ్ లార్డ్ బాబు.
అయ్యా వందనాలయ్యా.
బాగుండ్రా
కొంచెం ఇక్కడికి ఇక్కడ ఒక 2 నిమిషాలు రండి అయ్యా.
బాబు, బాగుండ్రా అందరూ?
అయ్యా ఇప్పుడు దాకా ఇప్పుడు చర్చికి రాబట్టి నెల అయిందయ్యా. దేవుడు నాకు చాలా సాయం చేసిండు, బండి కొనుక్కున్నాయ్యా.
దేవునికి స్తోత్రం.
నాకున్న స్తోమతను బట్టి ఏదో సెకండ్ హ్యాండ్లో ఒక బండి దేవుడు ఇచ్చిండయ్యా.
ఓకే, దేవుడు ఇంకా నీకు కారు కూత ఇస్తాడు. నువ్వు ఇంకా ఉండే కొంది దేవుడు నిన్ను ఎంతోగా దీవిస్తాడు.
సరే అయ్యా వెళ్ళొస్తా, ఒక మాట చెప్దామని వచ్చినానయ్యా.
ఓకే ఓకే, పోయిరా.
వెళ్ళొస్తాయా, నా కోసం ప్రార్థన చేయండి అయ్యా. అయ్యా వందనాలయ్యా.
వందనాలు. బాగున్నావు బాబు?
అయ్యా దేవుడు నాకు సహాయం చేసిన దాన్ని బట్టి కొత్తది కారు తీసుకున్నానయ్యా.
నీకు ఆ రోజే చెప్పాను కదా, నిన్ను దేవుడు బాగా దీవిస్తాడు. నీకు మొన్న బైకు వచ్చినావు,
నువ్వు చెప్పిన ప్రవచనం నెరవేరింది అయ్యా.
ఇప్పుడు కారులో వస్తావని చెప్పినా లేదా ఆ రోజు?
నెరవేరింది.
అందుకని నువ్వు ఇంకా దేవునిలో బాగా ఉండు, నీకు కారు కాదు ఈసారి ఇంకా పైన తిరుగుతావు. అందుకని ఎక్కువ చేస్తాపా.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన.
Hi friends.
Hi friends.
Hi friends.
మరొక కొత్త short film మీ మధ్యలోకి వచ్చాం. ఈ వీడియోని ఇంతసేపు చివరిదాకా చూసినందుకు thank you. మన ఛానల్ ఎంతమందికి తెలియదో వాళ్ళందరికీ షేర్ చేసినందుకు thank you. ఇంకా ఎవరికైతే తెలియకుండా వాళ్ళకి కూడా చెప్పండి. మీరు చేసే సహాయం ఖచ్చితంగా మీకు ఎన్నికి వస్తుంది. సో ఖచ్చితంగా మీరు ఈ ఛానల్ని ఆదరించండి, లైక్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Don't forget to subscribe.
Don't forget subscribe.
Don't percent.
1% అంట.